శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవత మహాపురాణము దశమస్కంధము పూర్వార్థములోని రెండవ అధ్యాయము ప్రారంభము. శ్రీశుకుడు చెప్పెను, పరీక్షిన్ మహారాజా, కంసుడు మిగుల బలవంతుడు. పైగా మగధ దేశాధిపతి అయిన జరాసంధుడు అతనికి బాసటగా నిలిచియుండెను. ఇంకను ప్రలంబుడు, బకుడు, చాణూరుడు, తృణావర్తుడు, అఘాసురుడు, ముష్టికుడు, అరిష్టుడు, ద్వివిదుడు, పూతన, కేసి, ధేనుకుడు మొదలగు వారు ఆయనకు సహాయకులుగా ఉండిరి. అంతేగాక బాణుడు, నరకాసురుడు మొదలగు ఆసురీ ప్రకృతి గల మహారాజులు ఆయనకు తోడుగా ఉండిరి. వారందరితో కూడి కంసుడు యాదవులకు ఉపద్రవములను కలిగింపసాగెను. అంతటా యాదవులు కంసాదుల ఆగడములను తట్టుకొనలేక కురు, పాంచాల, కేకయ, సాల్వ, విదర్భ, నిషధ, విదేహ, కోసల మొదలగు దేశములలో తలదాచుకొనిరి. కంసుని జ్ఞాతులలో కొంతమందికి అతని దుష్ప్రవర్తన నచ్చకున్నను వారు తమ విముఖత్వమును బయల్పడనీయక అతని మనస్సును ఎరింగి సేవింపసాగిరి. కాలక్రమమున దేవకీదేవికి కలిగిన మొదటి ఆరుగురు శిశువులను కంసుడు చంపివేసెను. పిమ్మట శ్రీ మహావిష్ణువు యొక్క తేజాంశమైన అనంతుడు సప్తమ సంతానముగా దేవకి గర్భమున ప్రవేశించెను. అప్పుడు దేవకీదేవి మరలా తాను గర్భవతి అయినందులకు సంతోషించునే కంసుని వలన రానున్న ప్రమాదమునకు భయపడుచు దుఃఖపడసాగెను. అంతటా విశ్వరూపుడైన శ్రీమన్నారాయణుడు తననే రక్షకునిగా నమ్ముకుని ఉన్న యాదవులకు కంసుని వలన కలుగుచున్న భయమును గుర్తించి యోగమాయను ఇట్లు ఆదేశించెను. యోగమాయాదేవి, శుభప్రదురాల, నీవు గోపాలకు గోవులకు నెలవయ్యున్న వ్రజభూమికి వెంటనే వెళ్ళుము. నందుని పాలనలోనున్న ఆ గోకులమునందు వసుదేవుని భార్యకు రోహిణి కలదు. వసుదేవుని యొక్క ఇతర భార్యలను కంసునకు భయపడి రహస్య ప్రదేశములలో ప్రచ్ఛన్నముగా నివసించున్నారు. నా అంశ అయిన ఆదిశేషుడు దేవకీ గర్భస్థుడై ఉన్నాడు. నీవు ఆ గర్భస్థ శిశువును తీసుకుని వెళ్ళి నందగోకులమున గల రోహిణీదేవి గర్భమునందు ఉంచుము. శుభస్వరూపిణి, నేను షడ్గుణైశ్వర్య సంపదలతో కూడిన నా అంశతో దేవకీదేవికి పుత్రుడనయ్యదను. నీవు నందగోపుని పత్నియకు యశోదాదేవి యందు జన్మింతువు. అప్పుడు నీవు మానవుల యొక్క సకల వాంఛలను ఈడేర్చుటకు సమర్థురాలు అగుదువు. ఈ విషయమును ఎరిగినట్టి ఆ జనులు సమస్త మనోరథములను తీర్చినట్టి నిన్ను ధూపదీప నైవేద్యాదులతో అర్చించెదరు. భూలోకమునందలి మానవులు నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయా, నారాయణి, ఈశాని, శారద, అంబిక మొదలగు నామములతో ఆయా ప్రదేశములలో ప్రస్తుతించుందురు. దేవకీదేవి గర్భం నుండి సంకర్షణమున వలన అనగా వెలికి తీయుట వలన సంకర్షణుడు అనియు, లోకులను రంజింపచేయువాడు కావున రాముడు అనియు, బలవంతులలో మేటి ఒకటి వలన బలభద్రుడు అనియు అతడు భూతలమున వ్యవహరింపబడును. సర్వేశ్వరుడైన శ్రీహరి ఆదేశమును అందుకొనిన పిమ్మట సరే అని ఆయన ఆజ్ఞను శిరసావహించి ఆ ప్రభువునకు ప్రదక్షిణమునర్చి యోగమాయ భూలోకమునకు చేరి భగవంతుని ఆనతిని నెరవేర్చెను. ఈ విధముగా యోగమాయ దేవకి గర్భమునందలి శిశువును రోహిణి ఉదరమునకు చేర్చుటతో పౌరులందరూ అయ్యో దేవకికి గర్భస్రావమైనది కదా అని తలంచి మిగుల వగచిరి. భగవంతుడైన శ్రీహరి సమస్త భక్తుల యొక్క భయములను పారద్రోలి వారిని ఆదుకొనుచుండును. ఆ విశ్వరూపుడు విశ్వమునందు అంతటను వ్యాపించియుండు ఆ మహానుభావుడు వసుదేవుని మనస్సునందు తన అంశతో ప్రవేశించెను. పరమపురుషుని తేజస్సు తనలో ప్రవేశించినంతనే వసుదేవుడు సూర్యుని వలె తేజరిల్లెను. అందువలన ఆ వసుదేవుడు కంసాదులకు తేరిపార చూడరాని వాడయ్యెను. ఆయనను ఎవ్వరునూ తమ బలం చేతను వాక్కు చేతను ప్రభావం చేతను ఎదిరింపలేకుండిరి. శ్రీహరి తేజస్సు జగన్మంగళకరము, సమస్త బ్రహ్మాండములకును ఆధారమైనది, సకల ప్రాణులలో అంతర్యామి అయి విలసిల్లునది. అట్టి దివ్యాంశమును వసుదేవుని వలన దేవకీదేవి నిర్మలమైన మనస్సుతో ధరించెను. అప్పుడు ఆమె పున్నమనాటి చంద్రునితో కూడిన తూర్పు దిశ వలె భాసిల్లెను. శ్రీమన్నారాయణుడు సమస్త జగత్తునకు నివాసస్థానము. అట్టి శ్రీహరి అంశమును దేవకీదేవి తన గర్భమున ధరించి అంతటి మహాప్రభువునకు ఆవాసస్థానమైనది. అయినను కంసుని చెరసాలలో మ్రగ్గుచున్నందున ఆ సాధ్వి కుండలోని దీపము వలెను వేదములకు విరుద్ధంగా వ్యాఖ్యానించు మూర్ఖుని విద్య వలెను తన తేజస్సును లోకమునకు అందింపలేకుండెను. దేవకీదేవి కడుపులో శ్రీహరి తన దివ్యాంశతో పెరుగుచుండెను. ఆమె ముఖమునందు దరహాస శోభలు వెల్లివీరుచుండెను. ఆమె దేహకాంతులు చెరసాల మందిరమున వెలుగులను నింపుచుండెను. అట్టి దేవకీదేవిని చూచి కంసుడు తనలో ఇట్లనుకొనెను, నా ప్రాణములను హరించినట్టు శ్రీహరి దేవకీ గర్భమున చేరియుండుట తథ్యము. ఏలనన్నా ఇంతకు ముందెన్నడూనూ ఈ దేవి ఇట్టి దివ్యకాంతులతో అలరారుచుండలేదు. దేవతల కార్యము కొరకై శ్రీహరి నా పరాక్రమమును హరింపక మానడు. కనుక తక్షణమే నేను చేయవలసింది ఏమి? దేవకిని చంపుట ఉచితం కాదు. ఏలనన్నా ఈమె స్త్రీ, పైగా నా చెల్లెలు, మీది మిక్కిలి గర్భవతి. ఒకవేళ తొందరపడి ఈమెను చంపివేసినచో నా యశస్సు దెబ్బతినును, ఐశ్వర్యములు నశించును. అంతేకాదు, వెంటనే నేను నా ప్రాణములను కోల్పోవుటయు తథ్యము. వివేకరహితుడై క్రూరకార్యములకు పాల్పడువాడు జీవించి ఉన్నను మృతప్రాయుడే యగును. చచ్చిపోయిన పిమ్మట అతనిని లోకము తిట్టిపోయును. అంతేగాక అతడు దేహాభిమాని పొందడి నరకయాతనలకు గురియగును. ఇది ముమ్మాటికి నిశ్చయము.
కంసుడు దేవకిని వధింపగలిగి ఉండియు తన క్రూరాలోచనలను మానుకొని ఆ ప్రయత్నము నుండి వెనుదిరిగెను. అతడు భగవంతుడైన శ్రీహరి ఎడ వైరభావమును వేడక ఆ స్వామి జన్మించుటకై అనుక్షణము నిరీక్షించుండెను. శ్రీహరిపై గల వైరకారణముగా కంసునకు ఇతర ధ్యాసయే లేకుండెను. తిరుగుచున్నను, ఆహారం తినుచున్నను, పానీయములను త్రాగుచున్నను, అటునిటు కదులుచున్నను, కూర్చునియున్నను, లేచినను ఇంత ఏలా నిరంతరము ఎంతకునూ చల్లారని పగతో అతడు శ్రీహరినే తలంచుచుండెను. ఈ జగత్తంతయును హరిమయమే అని అతనికి అనిపింపసాగెను. పిమ్మట బ్రహ్మదేవుడు, పరమశివుడు, ఇంద్రాది దేవతలు, నారదాది మహర్షులు తమ అనుచరులతో కూడి అతడికి వచ్చి దేవకీదేవి గర్భస్థుడై ఉన్న శ్రీహరిని ఇట్లు ప్రస్తుతించిరి. దేవాది దేవ, నీవు సత్యసంకల్పుడవు. సత్యజీవనమే నిన్ను పొందుటకు మార్గము. నీవు త్రికాలముల యందును వెలుగొందుచుందువు. నీవు పంచభూతముల పుట్టుకకు కారణమైన వాడవు. నీవు ఆ పంచభూతముల యందే వ్యాపించియుందువు. ఆ పంచభూతములు అంతరించిన పిమ్మట కూడా విలసిల్లుచుందువు. నీ వాక్కులు నిత్య సత్యములు. నీవు సకల ప్రాణులను సమానముగా చూచెడివాడవు. అట్టి నిన్ను మేము శరణు చొచ్చున్నాము. నీ మాయలో పడిన మూఢులు నిన్ను తమకు తోచిన రీతిగా భావించుందురు. జ్ఞానులు మాత్రము నిశ్చల చిత్తులై అన్ని రూపములు నీవేయని తలంచుచుందురు. సంసారము అనేది వృక్షమునకు మూల ప్రకృతియే పాదు. సుఖదుఖములు రెండును దీని ఫలములు. సత్వరజస్తమో గుణములు మూడును దీని వ్రేళ్లు. ధర్మార్థకామ మోక్షములనడి చతుర్విధ పురుషార్థములు దీని రుచులు. త్వక్చక్షు శ్రోత్ర జిహ్వాఘ్రాణములు అను పంచేంద్రియములు దీనిని ఎరుగు సాధనములు. ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, విపరిణామము, అపక్షయము, వినాశము అను ఆరును దీని స్వభావములు. చర్మము, రక్తము, మాంసము, క్రొవ్వు, ఎముకలు, మజ్జ, శుక్రము అను ఏడు ధాతువులను దీనిపై పొరలు. పంచమహాభూతములను బుద్ధి, మనస్సు, అహంకారము అను ఎనిమిదిను దీని కొమ్మల మొదళ్ళు. నవరంధ్రములు దీని కోటరములు. దశప్రాణములు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమానములనడి మహాప్రాణములు ఐదును, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయములు అను ఉపప్రాణములు ఐదును వెరసి పది ప్రాణములు దీని పత్రములు. జీవుడు, ఈశ్వరుడు అను రెండును ఈ సంసార రూప వృక్షమున గల పక్షులు. ఈ సంసార వృక్షం యొక్క ఉత్పత్తికి నీవు ఒక్కడవే ఆధారము. ఈ విశ్వవృక్షము నీలోనే లయమగును. నీ అనుగ్రహము వలననే ఇది రక్షింపబడును. పామరులు నీ మాయలో చిక్కుకొని ఈ సత్యములను గ్రహింపజాలక నిన్ను బ్రహ్మాది నానారూపములతో వేర్వేరుగా భావింతురు. కాని తత్వజ్ఞాని మాత్రము అన్ని రూపములయందును నిన్నే దర్శించును. దేవా, నీవు జ్ఞానస్వరూపుడవైన పరమాత్మవు.
చరాచరాత్మకమైన జగత్తు యొక్క క్షేమము కొరకై పదే పదే పెక్కు రూపములను ధరించెదవు. నీవు ధరించెడి ఈ రూపములు అప్రాకృతములు, శుద్ధ సత్వమయములు. ఇవి సత్పురుషులకు సుఖప్రదములు, దుష్టుల యొక్క దుష్టత్వమును రూపుమాపునట్లువి. కమలాక్ష, నిత్యానిత్య వస్తు వివేకము గల జ్ఞానులు శుద్ధ సత్వ స్వరూపుడవైన నీయందే తమ చిత్తమును నిలిపి ధ్యాసను మరి యొక్క వైపునకు పోనీయక నీ పాదముల నుండి నావ సహాయమున ఈ సంసార సముద్రమును గోష్పాదమును వలె, అనగా ఆవుదూడ గిట్టతో ఏర్పడిన గుంటను వలె అనాయాసముగా దాటగలుగుదురు. జ్యోతిస్వరూపుడవైన పరమపురుష, నీ కృప అపారమైనది. నిన్ను ఆశ్రయించిన వారిని నీవు అనుగ్రహించుచు కాపాడుచుందువు. నీ అనన్య భక్తులు జగత్తు యొక్క హితమును కోరుచు భయంకరమైన మిగుల దుస్తరమైన ఈ సంసార సముద్రమును తాము స్వయముగా దాటుటయేగాక నీ పాదపద్మముల నెడి నావను గురు పరంపర ద్వారా లోకమునకు అందించి నిన్ను చేర్చుందురు. కమలనైన కలుషితమైన బుద్ధి గలవారు నీ యందు భక్తి లేని వారయ్యును తాము నచ్చిన డాంబిక సాధనలతో ముక్తులమని భావించుచు విర్రవీగుచుందురు. నిజమునకు వారు బద్ధులే. ఒకవేళ వారు తపస్సు వంటి కఠినమైన సాధనముల ఫలితముగా కొంత ఉన్నత స్థాయిని సాధించినప్పటికీ త్రికరణ శుద్ధిగా భక్తిభావంతో నీ పాదపద్మములను ఆశ్రయించకపోవుట వలన పతనమగుచుందురు. కాని మాధవ, నీయందే బద్ధానురాగులైన నీ పరమభక్తులు మాత్రము జ్ఞానాభిమానుల వలె తమ సాధన మార్గము నుండి పతనముగారు, అనగా నిన్ను సేవించడి మార్గమును వీడరు. ప్రభు, వారు ఎట్టి విఘ్నములను కలిగించడి వారినైనను దాటి నిర్భయముగా నీ మార్గమునే అనుసరింతురు. ఏలయనా అట్టి వారికి నీవే రక్షకుడు గదా. జగన్నాథ, నీవు నీ సంకల్ప మాత్రము చేతనే ఈ జగత్తును రక్షింపగల సమర్థుడవు. అయినను నిన్ను ఉపాసించడి వారి ప్రయోజనము కొరకై నీవు రజస్తమ గుణోరహితమైన శుద్ధ సత్వరూపమును దాల్చుందువు. ఫలితముగా నీ భక్తులు వేద ప్రతిపాదితములైన కర్మయోగము, అష్టాంగ యోగము, తపస్సు, సమాధి మొదలగు ప్రక్రియల ద్వారా నిన్ను సేవించెదరు. నీవు అవతరించుండట వలన సాధకులకు వరప్రసాదమగును. సర్వేశ్వర, నీ నిజస్వరూపము శుద్ధ సత్వమయము, స్వయం ప్రకాశకము. అట్లు కానిచో ఆ విజ్ఞానము వేర్వేరు దేవతలను ధ్యానించుచుండు వారి యొక్క అజ్ఞానజనితమైన భేదభావమును రూపుమాపునట్టి అపరోక్షానుభూతిని ఎవ్వరికిని కలిగించదు కదా. జగత్తులో దృశ్యమానములకు సత్వరజస్తమో గుణములు నీ ద్వారా మాత్రమే ప్రకాశితములు అగుచుండును. అయినను ఈ గుణముల ద్వారా ప్రకాశితములకు వృత్తుల చేత నీ స్వరూపము కేవలము ఊహింపబడునే గాని వాస్తవముగా బోధపడదు.
నీ శుద్ధ సత్వమయ స్వరూపమును సేవించుట వలననే నీ అనుగ్రహ ప్రభావమున అది బోధపడును. ప్రభు, వేదవాక్యముల వలనను వేద ప్రమాణమును అనుసరించు మనస్సు ద్వారాను నీ స్వరూపము కేవలము అనుమేయమే, అనగా అనుమాన ప్రమాణము ద్వారా మాత్రమే గ్రాహ్యము. ఏలయన వాటికి నీవు సాక్షివే గాని వాటి ద్వారా నీవు గోచరింపబడువాడవు కావు. కావున నీ గుణములు, జన్మలు, కర్మలు మొదలగు వాటి ద్వారా నీ నామరూపములు నిరూపింపబడజాలవు. అయినను నీ భక్తులు ఉపాసనాది క్రియాయోగముల ద్వారా మాత్రమే నీ రూపమును దర్శింపగలుగుదురు. దేవా, నీ నామరూపములు శుభప్రదములు. వాటిని వినుచు, కీర్తించుచు, స్మరించుచు, ధ్యానించుచు నిరంతరము నీ పాదపద్మముల సేవలయందే తన చిత్తమును లగ్నమునర్చువాడు జనన మరణ రూపమైన ఈ సంసార చక్రమునందు మరలా చిక్కుపడడు. స్వామి, నిన్ను ఆశ్రయించిన వారి ఆర్తిని తొలగించువాడవు నీవు. పరమేశ్వరుడవైన నీకు ఈ భూమండలము పాదస్థానము. నీ అవతారము వలన ఈ భూభారము దూరమైనట్లే కనుక ధరిత్రి ధన్యమైనది. ధ్వజ, వజ్ర, అంకుశాది శుభచిహ్నములు గల నీ పాదవిన్యాసములతో అలంకృతమై నీ అనుగ్రహమునకు నోచుకునిన ఈ భూతలమును, ఆ స్వర్గలోకమును నీ కృపచే మేము చూడగలము. ఇది మా అదృష్టము. అందువలన మేము ధన్యులము. ఓ ఈశ్వర, నీవు జన్మాది వికారములు లేనివాడవు. అయితే నీవు అవతరించుటకు కారణము నీ లీలా వినోదమే. కానీ అందుకు వేరొక కారణమును ఊహింపలేము. ఏలనన్నా జన్మము, జీవించియుండుట, మరణము అనేవి నీ యందు అజ్ఞానముచే కల్పింపబడినవి. ఓ ప్రభు, నిజమునకు నీది నిర్భయస్థానము. అభయమునకు ఆశ్రయమైనవాడవు నీవే. పరమేశ్వర, ఇంతకు ముందు నీవు మత్స్య, హయగ్రీవ, వరాహ, నరసింహ, వామన, హంస, శ్రీరామ, పరశురామ మొదలగు అవతారములను ఎత్తి మమ్ములను ముల్లోకములను కూడా కాపాడితివి. అట్లే యదునందన, ఇప్పుడు ఈ భూభారమును తొలగించి మమ్ము కనికరింపుము. నీకు ప్రణమిల్లుచున్నాము. అనంతరము బ్రహ్మాది దేవతలు దేవకీదేవితో ఇట్లనిరి: తల్లి దేవకీదేవి, మానవ కళ్యాణమునకై శ్రీ మహావిష్ణువు జ్ఞాన బల ఐశ్వర్యాది అంశలతో స్వయముగా నీ గర్భమున చేరియున్నాడు. చావు మూడియున్న ఈ కంసునకు నీవు ఇంకా ఏమాత్రమును భయపడవలదు. నీ కుమారుడు యదువంశమునకు రక్షకుడు కాగలడు. శ్రీశుకుడు చెప్పెను. పరీక్షిన్ మహారాజా, బ్రహ్మ, శంకరుడు మొదలగు దేవతలు అందరూ ఇట్లు స్తుతించిరి. ఆ పరమేశ్వరుని రూపము ఇట్టిది అని ఎవ్వరూ నిశ్చితాభిప్రాయమును తెలుపజాలకపోయిరి. ప్రతి ఒక్కరును తమ బుద్ధికి తోచినట్లు పేర్కొనసాగిరి. పిమ్మట వారు అందరూ తమ తమ స్థానములకు వెళ్ళిపోయిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు రెండవ అధ్యాయము సంపూర్ణము.